రూప రాజుని బెయిల్ మీద విడిపించడానికి వెళ్ళిందంటూ విజయాంబిక, దీపక్ ఇద్దరు కూడా సూర్యప్రతాప్ దగ్గర రూపని ఇరికిస్తారు. ఇక ఇంతలో రూప తన గదిలో నుండి బయటకు వచ్చి కిందికి తొంగి చూస్తూ ఉంటే అప్పుడు చందు ప్రతాప్తో, అదిగో అన్నయ్య, మన రూప ఇంట్లోనే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. రూప కిందికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావని చెప్పి సూర్యప్రతాప్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు రూప ఇంట్లోనే ఉన్నాను నాన్న అని చెప్పి అంటూ ఉంటే, మరి నువ్వు ఇంట్లోనే ఉంటే ఇప్పటి వరకు ఎవరికి కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పి సూర్యప్రతాప్ అడుగుతూ ఉంటాడు. అలా అన్ని కారణాలతో అందరూ నన్ను దూరం పెడుతూ ఉంటే నేను మాత్రం అందరికీ దగ్గరగా ఎలా ఉండగలను నాన్న అని చెప్పి రూప అంటూ ఉంటుంది. సరే అని చెప్పి సూర్యప్రతాప్ రూప మాటలు నమ్ముతాడు. ఇక అలా రూప అయితే సూర్యప్రతాప్ నుండి తప్పించుకుంటుంది. ఇక అలా బయటకు వెళ్ళిన రూప ఇంట్లో కనిపించడంతో దీపక్, విజయాంబిక ఇద్దరు కూడా షాక్ అవుతారు. రూప తన గదిలోకి వచ్చిన తర్వాత కిటికీ తెరిచి కింద కార్లో ఉన్న రాజు వైపు చూస్తూ ఉంటుంది. అంతా ఓకేనా అమ్మాయి గారు అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. అంతా ఓకే రాజు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి రూప నెమ్మదిగా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో రాజు బాయ్ అమ్మాయి గారు అంటూ రూపకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రూప కిటికీ మూసేసి గదిలోకి వస్తూ ఉండగా విజయాంబిక, దీపక్ ఇద్దరూ కూడా తనకి ఎదురు పడతారు. మొత్తానికి రూప రాజుకి సహాయం చేసి తనని బెయిల్ మీద బయటికి విడిపిస్తుంది. అలాగే రాజు కూడా సూర్యప్రతాప్ దగ్గర రూప ఇరుక్కోకుండా తనని కిటికీల నుండి పైకి ఎక్కించి గదిలోకి పంపించి సేవ్ చేస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.